Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే కదిరి నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అయితే చూపిద్దామని చేస్తున్నానండి. శ్రీ స్వామి స్వామివారి క కళ్యాణ మహోత్సవం అయితే చూపిద్దామని చేస్తున్నానండి. కదిరి పౌర్ణమి అయితే వచ్చింది కదండి, మనకు వచ్చేసి కదిరి మాసం అని చెప్పచ్చు. ఈ మాసాన్ని కదిరి నరసింహస్వామి మాసము. మాసంలో అయితే చాలా బాగా జరుగుతుంది. అందులో మెయిన్ మనకు దసరాకి నవరాత్రులు ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అలానే జరుగుతుందండి. ప్రతి రోజు కూడా ఒక రకమైన ఏదో ఒక దేవుని అలంకరణతో చాలా బాగుంటుందండి. షెడ్యూల్ అనేది ముందుగానే రిలీజ్ చేస్తారు. బట్ ఈ వీడియోని అయితే నేను షూట్ చేయడము నార్మల్ వీడియో లాగా షూట్ చేయలేదండి, షార్ట్లా వీడియో షూట్ చేశాను. అందుకే మీరైతే వీడియోను ఇరిటేషన్ లాగా ఫీల్ కాకుండా వీడియోని వచ్చేసి టర్న్ చేసి మొబైల్ని టర్న్ చేసి చూడండి. వీడియో అయితే చాలా నీట్గా అయితే వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది వీడియో. ఈసారి వచ్చేసి చాలా బాగుందండి. లాస్ట్ టైం అయితే నేను వెళ్ళాను, లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి ఇంకా బాగుంది. ఫుల్ జనాలు అయితే వచ్చారు. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఏనుగులు అయితే డెకరేషన్ చేశారు. ఆ ఏనుగులు కూడా చాలా బాగున్నాయి. వాటితో సెల్ఫీస్ తీసుకోవడానికి అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారండి. ఇది కూడా చూడండి, మనకి చాలా బాగుంది డెకరేషన్, ఫ్లవర్స్తో చాలా బాగుంది ఫుల్ డెకరేషన్. ఇన్ కేస్ మీరు కూడా కదిరిలో ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. డెకరేషన్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి టెంపుల్లో కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్లో గజస్తంభము అన్నీ కూడా డెకరేషన్ అయితే చాలా బాగుంది చూడండి. గజస్తంభానికి కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఫుల్ లైట్స్తో అయితే చాలా కలకలలాడుతుందండి. చూడండి, ఇక్కడ ఒకటి మాల కూడా వేశారండి. ఇది వచ్చేసి కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతుందండి. చెప్పాను కదండి, శ్రీ స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూ చూపిస్తాను రండి అనేసి. ఇక్కడైతే మనకైతే టెంపుల్కి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టేజ్ లా ఉందండి. అక్కడైతే మనకి కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతూ ఉంటుందండి ప్రతిసారి. ఇక్కడ చూడడానికి ప్లే స్ట్రెంత్ కూడా చాలా మంది అయితే వచ్చి ఉంటారు. మనకి ఏ ఏ రోజు ఏ ఏ అలంకరణ ఉంటుంది అనేది కూడా ముందుగానే రిలీజ్ చేసి ఉంటారండి. నేను మ్యాక్సిమం అయితే వీడియోస్ తీసిన తీసినట్టుగా అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది చూడండి, చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారో, డెకరేషన్ కూడా సూపర్గా ఉంది. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.